జై శ్రీరామ్. వాళ్ళు కంగ్రాచులేషన్స్ చెప్పాలి వెంకటేష్కి.
పరిస్థితి ఘోరంగా ఉందిరా బాబు.
స్టేషన్ నుంచి బయటకు వచ్చేసి ఒక ఆటో తీసుకున్నాం. ఆటో తీసుకొని అలిపిరి స్టెప్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడ లగేజ్ పెట్టేసి అక్కడ నుంచి స్టెప్స్ ఇక స్టార్ట్. సో మొత్తానికైతే లగేజ్ కౌంటర్కి వచ్చేసినాం. లగేజ్ కౌంటర్లో లగేజ్ పెట్టేసి ఇక్కడ ఇచ్చేస్తే వాళ్ళు పైనకి పంపిస్తారు. మళ్ళీ అక్కడ కలెక్ట్ చేసుకోవాలి లగేజ్. పోలీస్ వాళ్ళని అడిగినాం, అంత సేఫే కదా అని చెప్పేసి. మనోడికి as usual doubts. So Alipiri steps దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అవుతారు. సో మనోడు కూడా ఒక కొబ్బరికాయ తీసుకున్నాడు. ఈ కొబ్బరికాయ కొడదామంటే లైన్ కూడా ఎక్కువ ఉంది. సో మొత్తానికి కొబ్బరికాయ అయితే కొట్టేస్తాం ఇక్కడ.
ఇగో ఇప్పుడే కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడికి వచ్చినాం. మనోడు ఫోటోషూట్. సో మీరు ఒక ఫోటో తీసుకొని తర్వాత okay, three fifty steps complete అయినాయి. త్రీ ఫిఫ్టీ స్టెప్స్ దగ్గర ఆగినాం. ఇప్పుడు ఫుల్ దమ్ముకు వస్తుంది. ఇగో మన వాళ్ళని చూపిస్తా.
త్రీ ఫిఫ్టీ స్టెప్స్కే మాకు మామూలు ఆయాసం కాదు. మనోడికి మామ ఇక అయితలేదు అని కూర్చున్నాడు. ఒక్కొక్కడికి భలే స్వెట్ వచ్చింది అసలు, ఘోరంగా టైర్డ్ అయిపోయినాం. రాజేష్ గారి ముఖం చూడరు మొత్తం.
A little longer than a few minutes later.
మొత్తానికి టూ థౌజండ్ స్టెప్స్ రీచ్ అయినాం. ఇట్లా కోరికలు కోరుకొని దీపాలు అంటిస్తారు. మనోడు కోరిక కోరుకొని కష్టంగా ఎక్కుతుండు, పాపం దమ్ముకొస్తుంది. ఎక్కువ ఎక్కువ చూస్తావేంటి అలా? దాదా వచ్చేసింది ఇక, గాలి కూడా మంచిగా వస్తుందా. మొత్తానికి ఒక టూ థౌజండ్ స్టెప్స్ కంప్లీట్ చేసినాం. కంప్లీట్ చేసి ఆహా ఈడ గాలి వస్తుంది. మొత్తం ఇన్ని రోజులు కూర్చొని హ్యాపీగా ఆరాం కూర్చున్నది అంతా వెళ్తుంది ఈరోజు. తిన్నదా తరిగింది ఆ train లో తిన్నది మొత్తం. ఇగో ఇప్పుడు ఇంకా స్టెప్స్ ఉన్నాయి. రాజేశ్వరు ఏడో కూర్చున్నాడు ఏమో, రాజేశ్వరుడు అసలు మిస్ అయిండు, వాడు వెయిట్ చేస్తున్నట్టున్నాడు. సో కొంచెం ఈడ రెస్ట్ తీసుకొని కంటిన్యూ చేస్తాం. మొత్తానికి ఒక టూ థౌజండ్ స్టెప్స్ అయితే ఎక్కినాం. టూ థౌజండ్ స్టెప్స్ గాలిగోపురం దగ్గర ఉన్నాం. ఇక్కడ మేము టూ థౌజండ్ నైన్టీన్లో మేము అందరం కలిసి వచ్చినప్పుడు కూడా సేమ్ స్పాట్లో ఇన్నే కూర్చున్నాం అన్నట్టు. ఇగో ఇది ఇట్లా చెట్టు ఉండి ఇట్లుంటది.
ఇటు జలప్రసాదం
ఇగో ఇగో వెనక గాలిగోపురం అది. అదిగో ఇదంతా హోటల్స్, టిఫిన్స్ ఇగో ఇట్లుంది.
అంత Tirupati.
సో అప్పుడు ఫ్రెండ్స్తో నచ్చిన మంచిగా ఆ, ఎట్లా అంటే దర్శనం చేసుకుందాం అని వచ్చినాం. ఈసారి మన కోరిక ఉండే కాబట్టి కోరిక కోసం వచ్చినాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్ చెప్పాలి వెంకటేష్కి.
చెప్పు మొత్తం బయట మొత్తం చెప్పురా, మొత్తం బయట మొత్తం చెప్పురా.
వెంకటేష్కి కొడుకు పుట్టిండు. నాకు పెళ్ళైంది రీసెంట్ గా, సో మంచిగా ఉండాలి, అంత మంచిగా జరగాలని చెప్పేసి నేను వచ్చిన. ఆడెందుకు వచ్చినా మాకు తెలియదు సార్.
గాలికి పోయే కంప దేనికి అంటుకుంటావు? గిందుకే.
మరి మా ఇద్దరికైతే పెళ్ళైంది, ఏదో మేము ఫ్యామిలీ భక్తులం, ఈయనకి ఇంకెన్ని కోరికలు ఉన్నాయో మాకు తెలియదు. వాడు మాతో నచ్చిండు.
గోవిందా గోవిందా.
అ- అమాయకపు ముఖం
ఆ ముఖం చూడు, దద్రపు ముఖం.
ఇది, పులుసు గారిన ముఖం.
ఇక్కడ అప్పుడు మా ఫ్రెండ్ సుబ్బు, అనిల్, జగదీష్ మేమందరం సేమ్, మేము ముగ్గురము, ఇంకా ముగ్గురు, ఆ ముగ్గురు మిస్ అయ్యారు.
మరి వాళ్ళని పడుకున్నా సార్
నెక్స్ట్ టైం మళ్ళీ ప్లాన్ చేద్దాంలే, ఏమున్నది అంతే కదా.
అంతే.
చేయొచ్చు, ఏముంది. మీరు ఫ్యామిలీతో వస్తారు, నేను సింగిల్గా వస్తాను.
అండ్ ఇంకొకటి ఇక్కడ మొత్తం ఈ కర్పూరాలు అంటిస్తారు అబ్బా. ఈ కర్పూరాలు అంటించడం వల్ల మనం స్టెప్స్ ఎక్కేటప్పుడు ఇట్లా బ్రీత్ బాగా తీసుకుంటాం కాబట్టి అప్పుడు ప్రాబ్లం అవుతుంది చాలా. ఇది ఎందుకు ఎవరు కనిపెట్టారు, ఎందుకు కనిపెట్టారు అర్థమవుతలేదు. సబ్స్క్రైబ్ చేస్తారు కదా, సబ్స్క్రైబ్ చేయండి,
చేయండి.
Please subscribe the channel, do like, share and again subscribe.
గంట
చేస్తారు కదా, మర్చిపోకుండా. ఇప్పుడు చెప్పు, మావాడు ఒక మంచి టిప్ చెప్తాడంట వెంకటేష్ గారు.
ముఖ్య విషయం,
ఏంద్రా టిప్ ఏంద్రా?
వెంకటేష్ మొహమాట పడుతుండే కానీ ఇక నేను చెప్తా. ఈయన బాగా కొవ్వు బలిసినప్పుడు ఈ విధంగా మంతెన సత్యనారాయణ రాజు కాకుండా ఇట్లా తిరుమల కొండలు ఎక్కుడు, అడ్వెంచర్లు చేసుడు, కొంచెం ఫ్రెండ్స్ తోటి ఫన్ చేసుడు, హెల్త్కి మంచిది.
సరే, ఇక
ఏమంటున్నా, సబ్స్క్రైబ్ చేసుకో.
మంచిది మంచిది.
సీరియస్గా మా ఇన్ని ఇన్ని రోజులున్న ఏంది బ్యాడ్ కొలెస్ట్రాల్ అంతా వెళ్ళింది కావచ్చు నాకు తెలిసి. స్వెట్లా
కొవ్వు కరుగుద్ది.
సో
కొవ్వే కాదు అన్ని కరుగుతాయి ఈ స్టెప్స్ ఎక్కితే,
అది చిన్నపిల్ల అంటే చూడు, కొంచెం ఆయిల్.
లైట్ గా మెట్లు ఎక్కుడు, ఓకేనా?
లైట్ గానే ఉంటుంది. మ్యాంగో అరవై రూపాయలు అయితే వీడు ఇరవై రూపాయలు ఇచ్చి పంపిస్తే వాడు ఎందుకు రా అంటుండు.
నేను తింటున్నా నీకేమైతుంది?
ఏమనాలి? ఇగో స్టిక్ స్టిక్ తీసుకున్నాం. యాక్చువల్గా స్టిక్ పది కాదు, నూట యాభై కాదు, ఇది కంప్లీట్లీ ఫ్రీ. మళ్ళీ అట్లా ఎండ్ స్టెప్స్ ఎండ్ అయ్యే దగ్గర వాళ్ళ ఒక కౌంటర్ లాగా ఏదో ఉందంట, అక్కడ ఇచ్చేస్తే సరిపోతుంది.
తలా వస్తే ఇట్లా గుద్దుకోవాలి,
గుద్దుకోవాలి. ఎవరన్నా మనతో పాటు తోటిగా నడవలేడు అనుకో, ఏ చంపాలి దెబ్బకి పై స్టెప్ పోతాడు.
డిస్టర్బెన్స్ ఉన్న దీంతో కొట్టాలి. ఇవి అవతల వాళ్ళతో ఓకే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అంటే
అదే అది మన గురించి, అది మన గురించి కాదు, లైట్ తీసుకోవాలి. రాజేష్ గారు మ్యాంగోస్ తెచ్చిండు.
ఇంతే ఉంది ఏంది ఆపోజిట్ రాపో.
సిక్స్ ఎంత రా అది?
అది తీసుకో, ఫిఫ్టీ రూపీస్ అందుకే చెప్పినా నేను.
ఎంతరా? Each fifty rupees.
దూలు అంటారు నీకే, అది నేను తినా.
మంచిలే.
బాగుంది, బాగుందన్నా, నిజంగా బాగుంది.
అలా రాజేష్ గారు పోయి తెచ్చిండు, సాల్ట్ వేసుకురాలి, మేము వేసుకొచ్చినాం. ఆడు అంటుండు ఆగమున్నాడు ఏంది ఆడు ఇవ్వడని, మా వాడు జర అట్లనే ఉంటాడని చెప్పిన.
అట్లుంటది మనతో.
A few minutes later.
మళ్ళా మ్యాంగో అండ్ గోవా జామకాయ ఏది కొన్నా టూ కాస్ట్లీ ఉన్నాయి ఇక్కడ, ఫిఫ్టీ. బయట కొంటే ఫ్రీయే, కొనడం అవసరం లేదు మన ఇంటి దగ్గర. కానీ ఇగో ఈడైతే ఇంత కాస్ట్లీ ఉంది, ఫిఫ్టీ ఫిఫ్టీ. బట్ ఫిఫ్టీ పెట్టినా ఇది ఎనర్జీని ఇస్తుంది. ఇప్పుడు నడవాలి కదా ఇంకా, ఇంకెంత నాకు తెలిసి నైన్టీన్ హండ్రెడ్ సంథింగ్ స్టెప్స్ పెండింగ్లో ఉంది. ఇక మెల్లమెల్ల తినుకుంటూ ఫినిష్ చేయాలి హ్యాపీగా. మళ్ళీ దర్శనం దర్శనం అది ఎంత టైం పడుతుందో. ముందే రేపు సాటర్డే కాబట్టి కొంచెం బిజీ ఉన్నది క్రౌడ్ కూడా. చలో. సో జింక దుప్పియో జింక అనేది అంటారు. సో ఇవి రెండు, ఇంకా పైన కూడా ఉంటాయి, పైన కూడా ఉంటాయి, అక్కడ కూడా చూద్దాం.
దుప్పి కదా ఇది, దుప్పి జింక అంటారు. దాని ఫ్రెండ్ కూడా వస్తుంది, అగో అడవి పంది క్రాస్ అవుతుంది.
ఇంకా మోకాళ్ళ అది ఉంటుంది పర్వతం, అది మొత్తం ఇంక్లైన్ ఉంటుంది, అదే ఉంటుంది.
ఇప్పుడు నాకు తెలిసి మనం ముందుకు పోయినాక చక్కగా నడవాలి కదా.
స్ట్రైట్ రోడ్ నడిచి మళ్ళీ మోకాళ్ళ పర్వతం ఎక్కి. ఏ what is this bro?
బాదం తాదామా?
తాదామా? ట్రై చేద్దామా? వీళ్ళు ట్రైను.
ఫైనల్గా రీచ్ అయినాం హనుమాన్ దగ్గరికి. ఒక హ్యాపీనెస్ ఇక్కడికి వస్తాయి ఇక దగ్గరికి వచ్చేసినామని ఒక ఫీలింగ్ వస్తుంది. రీచ్ అయినాం. ఇక్కడ బాదం మిల్క్ అమ్ముతారు. బాదం మిల్క్ తాగి ఆంజనేయ స్వామిని గట్టిగా మొక్కుకొని ఎనర్జీ ఇంకా కొంచెం రావాలని కోరుకొని
ఇప్పుడు బాదం మిల్క్ తాగేది ఎవరు అంటే నేను, అంటే నేను.
ఈ నమ్మేస్తాం ఎవడన్నా కొంటే చూసి. ఇగో మామూలుగా ఎంజాయ్ చేస్తలేరు మొత్తం. అటు బ్యాక్గ్రౌండ్ చూడండి. ఉరుకు. ఫైనల్లీ మోకాలు మెట్టు, మోకాలు మిట్ట గోపురం దగ్గరకు వచ్చేసినాం.
మోకాలు మిట్ట గోపురం.
ఇదే గోపురం. టైం ఎంత అవుతుందిరా?
I think it's
మేము త్రీ థర్టీకి స్టార్ట్ అయినాం. త్రీ థర్టీకి స్టార్ట్ అయినాం అంటే ఇప్పుడు సెవెన్ అవుతుంది.
seven
అంటే ఫోర్ అవర్సా? త్రీ థర్టీ అంటే three and half hours.
three and half hours
Three and half hours and మేము ఇప్పుడు ఇంకా రీచ్ కావడానికి ఈజీగా ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ అవుతుంది.
half an hour.
So మొత్తానికి ఇంత టైం పట్టింది. చలో పోయేద్దాం ఇక.
ఇది మోకాలు మిట్ట.
ఇప్పటికే మొత్తం అన్ని వైబ్రేషన్లు వస్తున్నాయి కాళ్ళలో. ఫైనల్ స్టెప్ ఇక కొబ్బరికాయ కొట్టడం అయిపోయిందంటే ఇక దర్శనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ లగేజ్ ఎక్కడ ఉందో తీసుకొని, ఆ లగేజ్ తీసుకున్న తర్వాత we have to book a room. ఒక రూమ్ బుక్ చేయాలి, లేదంటే అదే టోకెన్ ఏదో ఇస్తారు, ఆ టోకెన్ తీసుకొని ఆ రూమ్ దగ్గరికి వెళ్ళాలి. ఇక లేదు అని అంటే ఓపెన్ లాకర్స్ ఉంటాయి కదా, ఆ లాకర్స్ దగ్గర ఉండి ఏదంటారా లాకరా మరి ఏంద్రా ఏమ్రా
పోతే అక్కడ చెప్తారు వాళ్ళే.
ఇక లాకరో బీకరో ఏదో ఒకటి తీసుకొని
భగవంతుని మీద భారం వేసి గోవిందా గోవిందా.
గోవిందా.
అమ్మయ్య లాకర్ దొరికింది అని చెప్పేసి సంతోషంగా అన్న అంతా రెడీ అయ్యి లైన్ కడదామని వస్తే లైన్ ఏమో పాప వినాశి నుంచి స్టార్ట్ అయింది. ఆ లైన్ చూసి మొత్తానికి షాక్ అయినాం. ఈ లైన్ కూడా ఎట్లా అంటే రోడ్ పక్క నుంచి ఉంది, మొత్తం రోడ్ నడవాలి, almost more than five kilometres నడవాలి. లైన్ చూస్తేనేమో అసలు పెద్దగా ఉంది. ఇదేమో రోడ్ పక్కకి చలి పెడుతుంది. జనాలు చూడు మొత్తం చలికి వణికిపోతుర్రు. అసలు టూ మచ్ క్రౌడ్. రేపు సాటర్డే అని చెప్పేసి మా పరిస్థితిగా చెప్పలేమండి, మామూలుగా లేదనుకో.
ఇంత బతుకు బతికి ఈ రామరాజు లుంగిలా జాక్కున్నా ఎవరా రే? ఇగో వీడు.
పరిస్థితి ఘోరంగా ఉందిరా బాబు, మామూలుగా లేదు.
అసలు ఏందిరా బాబు, శాలువా కప్పుకొని ఉండాలి ఇక.
చల్లగా ఐస్ ఐస్ కట్టినట్టు అయిపోతుంది.
అది ఏం చేస్తున్నావు?
ఇక్కడ సిచ్యువేషన్ ఏంది, నువ్వు చేసేది ఏంది?
మొత్తానికి లైన్ జర టెంపుల్ దగ్గరికి వచ్చిందని సంతోషము. మొత్తం థర్టీ త్రీ అవర్స్ పట్టింది. మా ఎక్స్పీరియన్స్ ఎట్లుంది ఏంది థర్టీ త్రీ అవర్స్ అనేది మేము మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాం. మొత్తానికైతే దర్శనం దగ్గరికి వెళ్తున్నాం. థర్టీ త్రీ అవర్స్ తర్వాత నిజంగానే దేవుడు కనిపించిండు. అవర్స్ ఎందుకు పట్టింది దర్శనం అనేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తాం. మిస్ అవ్వకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.